కళ్యాణ మండపం మీద కూర్చునే వాళ్ళు గౌరమ్మ గణపతిని చేసుకొని రెడీ ఉంచుకోండి. గణపతి గౌరమ్మని చేసుకొని రెడీ ఉంచుకోవాలి. మండపం మీద కూర్చునే వాళ్ళు దంపతులు, కళ్యాణ మండపం మీద కూర్చునే దంపతులు గౌరీ గణపతిని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. అన్న ఇంకా జరండి, ప్లేస్ ఉంది కదా, ఇంకా జరండి, కూర్చోవచ్చు అందరు. అదే అన్ని సగ్గుండా. గురుభ్యో నమో నమః. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధ్యాన శ్లోక మహామంత్రస్య. అందరు కూడా చేతిలో అక్షంతాలు తీసుకోండి. అందరూ చేతిలో అక్షంతాలు తీసుకోండి. ధ్యాన శ్లోక మహామంత్రస్య హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అగజాననమార్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజాననం గజముఖనాయకం గౌరీ పుత్ర వినాయకం సర్వేశ్వరం ప్రాణదాతం చ శ్రీ విఘ్నాధిపతే నమో నమః. యా శివనామ రూపాభ్యాం యా దేవి సర్వ. రెండు చేతులు భూమి మీద చేపెట్టి ఇట్లా దండం పెట్టుకోండి. ఎందుకంటే ఆచార్యులు మీరు అక్షంతలు వేశారు కాబట్టి బ్రాహ్మణుడు మీకు ఆశీర్వచనం ఇస్తాడు. కానీ ఇక్కడ శాస్త్ర ప్రకారము మీరు బ్రాహ్మణులకు ఆచార్యులకు అక్షంతలు వేశారు కాబట్టి దాని విధానంలో మనం నమస్కారం చేసుకోవాలి బ్రాహ్మణులకు. కానీ ఆరోగ్యమైన దైవం ఏది ఉండదు. కాబట్టి అందరూ అనండి, ఆచార్య దేవో భవ. ఇప్పుడు మీకు ఆచార్యులు ఎవరు? సమయం అనుకుంటే మీకు సంబంధించిన గురువులు ఉంటారు, వాళ్ళు ఆచార్యులు. కాబట్టి ఇక్కడ ఆచార్యులు అంటే బ్రాహ్మడు. కాబట్టి ఆ బ్రాహ్మణుల శిరస్సు మీద అక్షంతలేసి రెండు చేతులు కింద భూమి మీద పెట్టి దండం పెట్టండి. మేము ముగ్గురం ఉన్నాం ఈడ, ముగ్గురు మీద వేయండి. ఏ పంతులు చేసినా నడుస్తుంది. నిత్యపుష్టాం కరేశ్వరీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ ప్రవేశ్యం. శ్రీకలశోదకే గంధమలంకార కృత్వా గంధం సరార్తి కుంకుమారక్షతార్తిత పుష్పాన్ని సమర్పయామి. కలశం మీద భార్య చేయి, తర్వాత భర్త చేయి. మాసిదా మూలేర్చితా బ్రహ్మ మధ్యే మాతృకలాసిదా పురస్సాగ్రాం సర్వస్వ దీపా సుందరాం ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధరుణాం అంగే సహిత దేవానాం కలశే కృతాం అత్తసే సింధు కావేరి జలే సన్నిధం కురు. ఓం భూర్భువస్సర్గసుతాభ్యో నమః. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పూజా ద్రవ్యాలు అంటే స్వామివారికి మనం ఏమేమి సామాగ్రి తెచ్చామో ఆ సామాగ్రి మీద నీళ్ళు చిలికిరియాలి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవానాంచ సంప్రోక్ష, దేవుడి మీద దేవతాత్మానాంచ సంప్రోక్ష, యజమాన ఆత్మానాంచ సంప్రోక్ష, సర్వమాత్మానాంచ సంప్రోక్షతే. పవిత్రే పవిత్రే పూజయామి. స్థిరో భవ, వరదో భవ, సుపర్ణో భవ, సురాసనం కురు. నమస్కారం కరోమి. తదంగ పుష్పాక్షతాని గ్రహ్యాంతరే నమో నమః. స్వామివారికి పట్టు వస్త్రాలు తెచ్చారు కదా, ఆ పట్టు వస్త్రాలు స్వామివారికి బొట్టు పెట్టించి బ్రాహ్మణ చేతులు ప్రతికృతామేవ కృష్ణాయాం జతే బ్రహ్మలోకానాం కల్పితం దేవరుద్రయాపణే. అత వస్త్రధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు. వస్త్రమే అగ్ని వస్త్రాణి రుద్రవస్త్రాణి వేదసే మధువాద సంభృతనే మధువర్కం సమర్పయామి. మధోచక్షురుద్రయోపణాచితం వేదయో పరమాత్మనే నమో నమః. అత వస్త్రం వస్త్రం సమర్పయామి. వస్త్రానంతరదాభ్యో నమః. నమస్కారం కరోమి. చేతులు అక్షతాలు తీసుకొని గణపతి నామ సమర్పణ చేసుకుంటా గణపతి గౌరమ్మ మీద అక్షతలు వేయండి. ఓం గణానాం త్వా గణపతి వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మదార శృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణపతే నమో నమః. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమో భగవతే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ ప్రియాయ నమః. సత్యపుత్రప్రదాయ నమో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పాన్ని సమర్పయామి. గౌరమ్మ మీద కుంకుమ వేయండి 11 సార్లు. ఓం కార్త్యాయని ఆడోలేయాలి, మొగలు కాదు. గౌరమ్మ మీద కుంకుమ ఆడోలేయాలి. ఓం కార్త్యాయని నమః ప్రతిగంధం పూజయామి. కోమలాంగేర్వా ద్వితీయగంధం పూజయామి. సర్వేశ్వరీర్వా తృతీయగంధం పూజయామి. సర్వరూపధారణే నమః చతుర్గ్రథం పూజయామి. ప్రణవరూపే నమః పంచగ్రథం పూజ ప్రణవదేవీ నమః షడ్గ్రథం పూజయామి. సర్వేశ్వరీ నమః సప్తగ్రథం పూజయామి. మహాలక్ష్మీ నమః అష్టగ్రథం పూజయామి. భువనేశ్వరీ నమః. సుధీర్మయ భవ్యాన దేవర్త్రియాణాసదా నారాయణం సమాయ కృతం దేవలక్ష్మీ స్వరూపవాసిని వేదాంతరే సంభూతనే బ్రహ్మాండ మండలే శ్రీరామచంద్ర స్వరూపనే నమః. బాసింగధారణ ముహూర్త సుముహూర్తహస్తు. హరి ఓం. సమర్పయామి. అక్షతానంతరుదాభ్యో నమః. నమస్కారం కరోమి. అత కంకణం భద్రేయాత్. స్వామివారికి అమ్మవారికి కంకణం.
ఓం కంకణం భద్రేయాత్ శుభస్య కంకణాది దేవానాం ప్రజాపతిర్ద్రయో వేదసే కంకణ ధారణ ముహూర్త సుముహూర్తస్తు ఏనాబద్ధే బలే రాజా దానవేంద్రో మహాబలాం తేనత్వాని బధ్యామి శుభమాచరాచర సువర్ణ కంకణ ధారణ ముహూర్త సుముహూర్తస్తు. వచ్చే సంవత్సరం కమిటీ సభ్యులు ఎవరుంటారో వారందరూ కూడా రాముల వారికి అమ్మవారికి బంగారం ఫల సర్వాది ఫల కాశ్మీరాది ఫల దానిమ్మాది ఫల అమృతాది ఫల ఆమ్రాది ఫల నైవేద్యం నివేద్యం భూర్భవస్రోం సర్వరేణ్యం భర్గో దివస ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తతే అమృతమస్తు అమృతమస్తు ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ యానాయ స్వాహ సమానాయ స్వాహ ఉదానాయ స్వాహ బ్రహ్మణే నమో నమః. నైవేద్యం నారికేల ఫల కదలి ఫల రంభాఫల శుక్రాది ఫల గుడాది ఫల నైవేద్యం నివేదయామి. నైవేద్యానంతరదాభ్యో నమః. దక్షిణ తాంబూలం, దక్షిణ తాంబూలం పెట్టాలి. అందరు కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా 11 11 రూపాయలు ఇచ్చి దక్షిణ తాంబూలం పెట్టాలి. అందరు కూడా తలంబరాలు తీసుకోండి, అక్షంతాలు తీసుకోండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు, మండపం మీద ఉన్న వాళ్ళు అక్షదానం సమర్పయామి. అన్నగారు, హలో హలో అన్నగారు. మహామహే కైంగవేణా వేణాముపవస్తవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్ ఆనక్షన్వన్నాదవే సీదసాదనాం గణావేద సంభూతానాం గణరుద్రయా వేదసే సిద్ధి బుద్ధి ప్రదమే దేవి గణనాయకం ప్రజాపతే సుమూర్తే సావధాన సురలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన లక్ష్మీ క్షీరరాజతనయా శ్రీ.
స్వస్తి శ్రీ గణనాయకం గజముఖము మోరేశ్వరం సిద్ధిదం బల్లాళో.
ఇప్పుడు స్వామివారికి సుముహూర్త కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి కన్యాదాన కార్యక్రమం, అంటే అమ్మవారి చేత కన్యాదాన కార్యక్రమం జరపబడుతుంది. అబ్బాయి తరఫున ఉన్న వాళ్ళు, అంటే స్వామివారి తరఫున ఉన్న వాళ్ళు, స్వామివారి తరఫున శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దేవరుద్రయోప్నోదితం వేదాంతరే నమో నమః. మాంగళ్య స్వరూప.
కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తస్తు ధర్మే చ అర్థే కామే మోక్షే చతుర్వ్యాధి దేవానాం చతుర్వేద పారాయణ స్వరూపేణ శాస్త్రాని రూపేణ వృతే కన్యాదాన ముహూర్త సుముహూర్తస్తు ముహూర్తకాలేన నవానాంగ్రహణం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
శుభమస్తు.
थोडा रामचंद्रावरती पायावरती पाणी टाकल्यासारखं करून, त्यांचं पाय धुतल्यासारखं करून कन्यादान केल्यासारखं व्हायचं. कन्यादान मुहूर्त सुमुहूर्तस्तु. दोन स्टेप घालून देवाला घाला. ओम श्रीरभ्यानि देवानां प्रजापते रुद्रयामेधसे सुमुहूर्तकाले नाट्यानि नृत्यं दर्शनं सर्वं गीतमाव्यम् अतुल वितुल सतल तल ताल पाताल लोक ग्रहताल मध्ये अंग वंग कलिंग काश्मीर भोग मराठ सुराट बंगाल मध्याल मध्ये सुचारद्वयोपणासं ఇక్కడ దగ్గర గోవిందా గోవిందా दोघं ना नाचा. सजर्मे थांब थांब हे थांब ए थांब रे थांब. नाच नाच रे. 2 मिनिट, 2 मिनिट माग, 2 मिनिट माग. दोघं रे, 2 मिनिट. असं असं कर झालं, असं असं कर. सुधीर्मे भव्यानि देवानां प्रजापते रुद्रयामेधसे भवान् सुमुहूर्तकालेन नवानाग्रहणावत्यंत अनुकूलता प्रसिद्धिरस्तु. पुष्पमालधारण मुहूर्त सुमुहूर्तस्तु मुहूर्तकालेन नवानाग्रहण అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. వామాం పుష్పమేధాం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతే ఏవం వేద. ఇగో ఏయ్ అర్కత బర్కత లేని వాళ్ళు కానీ ఎవరైనా దూరం నుంచి ఆ మంగళసూత్రాన్ని దండం పెట్టుకుంటే అమ్మవారి శక్తి అనేది దాంట్లో ఉంటుంది. ఓం భగవతోరత్రయావణాదం వేదయో పరమాత్మనే నమో నమః. సకల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య.